KarthikaPuranamలోని ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ అంబరీషుని ద్వాదశ వ్రత మహిమ. ఈరోజు మనం వినబోయేది భగవంతుని పరమ భక్తుడైన రాజా Ambarisha చేసిన ద్వాదశ వ్రతం గురించి. ఇది KarthikaMasam లో అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. రాజా Ambarisha మహాధార్మికుడు, శ్రద్ధగల భక్తుడు. ప్రతి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజున శ్రద్ధతో పూజలు చేసేవాడు. ఒకసారి ఆయన అనుకున్నాడు, ఈసారి నేను KarthikaMasam లో DwadashiVratam అత్యంత నియమంతో చేయాలి. ఈ వ్రతం ద్వారా భగవంతుడి అనుగ్రహం పొందాలి. అలా మనసు నిండా భక్తితో వ్రతాన్ని ప్రారంభించాడు. Ambarisha స్నానం చేసి తులసీ దళాలు, పాలు, బిల్వపత్రాలతో శివలింగాన్ని పూజించాడు. ఉపవాసం కొనసాగిస్తూ రాత్రంతా జపం చేశాడు, OmNamahShivaya అంటూ. ఆ సమయంలో దేవతలలో ఒకరు ఇంద్రుడు ఆయన భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఇంత క్రమశిక్షణతో ఎవరు వ్రతం చేస్తారో చూద్దాం. అతని మనసు ఎంత స్థిరంగా ఉందో మనం పరీక్షిద్దాం. ఇంద్రుడు భయంకరమైన తుఫాను, ఆకస్మిక వర్షం, ఉరుములతో రాజ్యాన్ని కుదిపేశాడు. కానీ Ambarisha మాత్రం కదలలేదు. ఆయన కళ్ళు మూసుకుని భగవంతుని ధ్యానంలో లీనమయ్యాడు. Ambarisha తులసీ దళంతో శివార్చన చేశాడు. ఆయన మనసు ఒకే మాటతో నిండిపోయింది, భగవంతుడా, నా వ్రతం నీకు సమర్పితం. ఆ సమయానికి ఆలయంలో ఒక దివ్యకాంతి ప్రసరించింది. శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుడు ఇద్దరూ ప్రత్యక్షమయ్యాడు. Ambarisha నమస్కరించాడు. ఓ పరమాత్మ, మీరు ప్రత్యక్షమై నన్ను దీవించడమే నాకు అత్యంత వరం. పరమశివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, Ambarisha, నీ భక్తి నిజమైనది. ఈ DwadashiVratam నువ్వు చేసిన విధంగా ఎవరైనా చేస్తే వారు పాపరహితులు అవుతారు. వారి జీవితం శాంతి, సుఖం, మోక్షంతో నిండిపోతుంది అని ఆశీర్వదించి Shiva ఆకాశ మార్గంలో కైలాసానికి తిరిగిపోయాడు. అలా Ambarisha చేసిన DwadashiVratam ఫలితంగా అతనికి భగవంతుని దర్శనం లభించి శాశ్వత పుణ్యఫలం దక్కింది. భక్తులారా, ఈ కథ మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. వ్రతం అంటే కేవలం ఉపవాసం కాదు, అది మనసు శుద్ధి చేసే మార్గం. అంబరీషుడిలా మనం భక్తితో, నిజాయితీతో వ్రతం చేస్తే భగవంతుడు తప్పక దయ చూపిస్తాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసడం మర్చిపోవద్దు.